నమస్తే, welcome to GS5 TV. కన్న కొడుకు నుండి తమకు రక్షణ కల్పించాలి అంటూ రాష్ట్ర DGP కి ఓ పోలీస్ అధికారి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన స్థాయిలో ఉండి కూడా ఓ సిఐ ఆస్తి కోసం తమను వేధింపులకు గురి చేస్తున్నాడని బాధిత తల్లిదండ్రులు వాపోయారు. వివరాల్లోకి వెళ్తే వనపర్తి జిల్లా ఖల్లాఘనపురం మండలం వెంకటాయింపల్లి గ్రామానికి చెందిన రఘునాథ్ రెడ్డి, బొజ్జమ్మ దంపతులకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. పెద్ద కొడుకు నాగేశ్వర్ రెడ్డి సిఐ, చిన్న కొడుకు యాదయ్య కానిస్టేబుల్ గా పనిచేస్తున్నారని వారు తెలిపారు. అయితే రఘునాథ్ రెడ్డికి ఉన్న 30 ఎకరాల 23 గుంటల భూమిని పెద్ద కొడుకు పేరుపై 15 ఎకరాలు, చిన్న కొడుకు పేరుపై 11 ఎకరాలు రాసిచ్చామని, మిగిలిన భూమిని కూతుళ్లకు ఇచ్చేందుకు ఉంచుకున్నట్లు పేర్కొన్నారు. అయితే అతని పెద్ద కొడుకు సీఐ అయిన నాగేశ్వర్ రెడ్డి తనకు ఇంకో 5 ఎకరాల భూమి రాయించాలని ఒత్తిడి చేశారని, అది వినకపోయేసరికి పలుమార్లు తల్లిదండ్రులను దూషించడంతో పాటు దాడి చేసినట్లు వృద్ధ దంపతులు కన్నీరు పెట్టుకున్నారు. పెద్ద కొడుకు వేధింపులు తాళలేక తమ చిన్న కొడుకు ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారని తెలిపారు. ప్రస్తుతం తమ పెద్ద కొడుకు Nageswar Reddy Rachakonda commissionerate multi zone 2లో సిఐగా విధులు నిర్వహిస్తున్నాడని తెలిపారు. తన కొడుకు నాగేశ్వర్ రెడ్డిపై చర్యలు తీసుకొని తమకు రక్షణ కల్పించాలని వారు వేడుకున్నారు.